ఇది తీర్మానం పెట్టాం. ఆ బ్యాక్లో ఉండేది కూడా కవర్ చేస్తాం.
నేను పంపిస్తాను, నేను పంపిస్తాను.
మళ్ళీ ఏంది?
వాడు తీస్తాడు కదా, పంపిస్తాను.
అంటే ఇవన్నీ అడ్డంగానే ఉండాలి, అవి నిలువుగా అవసరం లే, అడ్డంగానే ఉండాలన్నమాట.
ఆ మహాభారత కాలంలో పాండవులు కౌరవులు ఇంకా చిన్న పిల్లలు, అంటే పద్నాలుగు పదహైదు సంవత్సరముల ఆ వయస్సులో వాళ్ళందరూ ఆటలు ఆడుకునేవారు. ఆ సమయం అదే సమయంలోనే ద్రోణాచార్యుల వారిని విన్నారు. మహాభారతంలో కౌరవ పాండవులకు గురువు ద్రోణాచార్యుడు. ఆ ద్రోణాచార్యుడు ఇంకా పిల్లలకు విద్యను నేర్పకుండా తానింకా ఒక మహాముని వలె అరణ్యంలో ఉండేవాడు, రాజ్యానికి రాలేదు. ఆ సందర్భంలో ద్రోణాచార్యుల కుమారుడైన అశ్వత్థామ అతడు కూడా పాండవులతో కౌరవులతో ఆటలాడుకుంటూ ఉండేవాడు. ఆటల మధ్యలో కురు పాండవులు మధ్యకాలంలో అలసిపోయి ఇంటికి వెళ్ళి పాలు తాగి వస్తామని పాల కొరకు వెళ్ళేవారు. మహారాజు ఇంట్లో పెరిగినారు కాబట్టి మంచి పాలు, పెరుగు, వెన్న బాగా ఉండేవి. అశ్వత్థామ కటిక పేదవాడు, ద్రోణాచార్యులు చాలా పేద వ్యక్తి. ఊరి బయట ఒక తాటాకుల గుడిసెలో నివసించేవాడు. అతనికి ఏకైక కుమారుడు అశ్వత్థామ.
వాళ్ళు ఇంటికి వెళ్ళి పాలు తాగుతున్నారు కదా, నేను తాగాల అని తన ఇంటికి వెళ్ళి తన తల్లిని అడిగాడు. అమ్మ నాకు పాలు కావాలి. పాలంటే తెలియదు, ఎట్లుంటుందో తెలియదు అతనికి. ఆ తల్లికి గుండె పగిలిపోయింది. వాళ్ళు ఉపవాసం ఉన్నా ఈ కుమారుని కొరకు అరణ్యం తగిన పండ్లు ఏదేదో తీసుకొచ్చి ఇచ్చేవాడు. పాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? సరే ఉపాయం ఆ తల్లి ఏం చేసింది, ఇంట్లో కాస్త బియ్యం పిండి ఉండిందట, నీళ్లలో కలిపి ఆ కుమారునికి ఒక గ్లాసులో వేసి పాలు తాగమని ఇచ్చింది. తాగుతున్నాడు, మళ్ళా ఆటకు వెళుతున్నాడు. ఇది గమనించాడు దుర్యోధనుడు, మహాపాపిష్టుడు. రే ఈ బ్రాహ్మణుడు వీడు డబ్బులు లేదు మన లేదు, కటిక పేదవాడు, వీడెక్కడి నుంచి పాలు తాగుతాడు, వీనికి పాల రుచి చూపించాలని ఇంటికి తీసుకువెళ్ళి తాను ఒక మంచి పాలు వేడి చేసి దాంట్లో కుంకుమ పువ్వు, యాల యాలకులు ఇవంతా వేసి ఇచ్చాడు. అది చూస్తే స్వర్గలోకంలో అమృతం అంటారు కదా, ఇదే అమృతమేమో. అయితే మా తల్లి నాకెందుకు అలాంటి పాలు ఇచ్చింది? మళ్ళీ ఇంటికి వెళతాడు. అమ్మా నాకు పాలు ఇవ్వమంటే యథాప్రకారం పిండి కలిపించింది. కోపం వచ్చి ఆ పాల పాత్రను తల్లి ముఖానికి కొట్టి, ఒక్కగానొక్క కుమారుణ్ణి నీవు నన్ను పెంచలేక పాలు ఇవ్వలేక మోసం చేస్తావా, నీకంటే మంది వేరేవాడు వాళ్లే మేలు, నాకు పాలు ఇచ్చారు ఓ అని ఏడుస్తున్నాడు, గొడవ పెడుతున్నాడు. తండ్రి అదే పర్ణశాలలో ధ్యానములో కూర్చున్నాడు ద్రోణాచార్యుడు. అతనికి ధ్యానము తప్పిపోయింది. పిల్లవాడు ఏడుస్తున్నాడు, చా నా జీవనం ఎంత వ్యర్థం, ఒక కుమారునికి పాలిచ్చే యోగ్యత నాకు లేదా అని బాధపడుతూ జపమాలను కింద పడేసి వెళ్ళిపోతాడు. పన్నెండు సంవత్సరాలు పరశురామ భగవాన్ దగ్గరికి వెళ్ళి విద్య నేర్చుకొని తపస్సు చేసి సకల విద్యలు సాధించుకొని తిరిగి వస్తాడు. ఆ పోయేటప్పుడే పరశురామ దగ్గర పోయేటప్పుడే ముందుగా, సరే నాకు ఒక స్నేహితుడున్నాడు, అతడు ఎవరో కాదు ద్రుపద రాజు. ఆ ద్రుపద రాజు నాకు చిన్నప్పుడు మా తండ్రి దగ్గర చదువుకున్నాడు ఈ ద్రుపద రాజు. కాబట్టి చెప్పాడు, నాకు రాజ్యం ఉంది, నీకేమన్నా కావాలంటే నా దగ్గరికి రా ఇస్తాను. సరే అని అడిగి నాకు ఒక ఆవుని ఇస్తావా, మా కుమారునికి పాలు ఇస్తానంటే, ఏ ఎక్కడ నీవెక్కడా నేనెక్కడా, ఏనో చిన్నప్పుడు అన్నాను, నేను చిన్నప్పుడు అన్నాను కానీ మేము ధనికులము, నీవు నిర్ధనుడు, ధనం లేదు, నీకు నాకు స్నేహం లేదు, పో అని చెప్పేసి అవమానపరుస్తాడు. అప్పుడు పరశురామ దగ్గరికి వెళ్ళి విద్యలు నేర్చుకుని తపస్సు చేసి ఆ తర్వాత పాండవుల దగ్గరికి వస్తాడు. పాండవులకు విద్య నేర్పిస్తాడు.
ఆ నేర్పించి ఒక కండిషన్ చెప్తాడు. ఏమంటే, మీరు నాకు గురుదక్షిణ ఇవ్వాలి, మీకు మంచి విలువిద్య నేర్పించారు. ఏమి గురుదక్షిణ అంటే ద్రుపదరాజును ప్రాణములతో పట్టుకురావాలా. అలాగే పాండవులు పోతారు, ద్రుపదరాజును కట్టి తీసుకొస్తారు, ద్రోణాచార్యుని కాళ్ళ దగ్గర పెడతారు. అప్పుడు ద్రోణాచార్యుడు అంటాడు, ఏమ్రా ఒక ఆవును దానం ఇవ్వమంటే నన్ను అంత తిట్టావు నీవు, చూడు ఇప్పుడు నేను ఏం చేస్తాను అంటే అప్పుడు ఒప్పుకొని ద్రుపదరాజు సగం రాజ్యం ఇస్తాను అని ఒప్పుకున్నాడు. ఇచ్చేశాడు ద్రోణాచార్యుడు. అయితే ద్రుపదరాజుకు చాలా ఆవేదన, కోపము, ఎట్లయినా ద్రోణుణ్ణి చంపే కుమారుణ్ణి నేను పొందుతానని అతడు తపస్సు చేసి యజ్ఞం చేస్తాడు. పెద్ద యజ్ఞం అది, అలాంటి ఇలాంటి యజ్ఞం కాదు. కొన్ని ఆ రోజుల్లోనే అంటే ఐదు వేల ఆరు వేల సంవత్సరముల క్రితమే ఆ యజ్ఞానికి కొన్ని కోట్లు అయిందంటే ఇప్పుడు ఎంత అవుతుందో అర్థం చేసుకోండి. చాలా గొప్ప యజ్ఞం చేశారు. ఐదు కోట్ల బంగారు నాణ్యములను దానం చేశాడు ఆ యజ్ఞంలో. యజ్ఞం మొదలు పెట్టారు. రెండు అడిగారు, ఒక మంచి తేజస్సు కలిగిన గొప్ప కుమారుడు నాకు కలగాల, ఇంటికి ఒక మంగళ సూచకంగా ఒక అమ్మాయి కూడా పుట్టాలి. ఉత్త అబ్బాయిలు ఈ రోజుల్లో అబ్బాయిలు కావాలి, అమ్మాయిలు వద్దు అని చెప్పేసి ప్రెగ్నెంట్ అయితే డాక్టర్తో పరీక్ష చేసి అమ్మాయిలు అయితే ఆపరేషన్ చేసేసి అబ్బాయిలు అయితే పెడుతుంటారు. అయితే అదే అబ్బాయిలు తలపైన టోపీ వేస్తారు ఈ రోజుల్లో. అది గమనించడం లేదు. దేవుడు ఏది ఇస్తే అది స్వీకరించాలి కానీ మనం నిర్ణయించుకున్నది కాదు. ఎవరైనా ఒకటే, అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఏ వ్యత్యాసం లేదు. అతడు అడిగేది ఇంటికి ఒక మంగళ కీర్తి కొరకు ఒక అమ్మాయి, మా రాజ్య సామ్రాజ్యానికి వారసుడుగా ఒక కుమారుడు అని ఆ యజ్ఞంలో సంకల్పించగా ఆహుతి వేసిన తర్వాత ఆ యజ్ఞకుండం నుంచి ఒక వ్యక్తి అగ్ని పురుషుని వలె పైకి వస్తాడు. కవచ కుండలముల చేత చిరునవ్వుతో చేతిలో తాను ధనుర్బాణములను గ్రహించి బయటికి వస్తాడు. అతడే దృష్టద్యుమ్నుడు అని చెప్పేసి పాండవ సైన్యానికి సేనాధిపతిగా తర్వాత మహాభారత యుద్ధంలో ఉంటాడు. అతడు పుట్టిన తర్వాత ఇంకొక ఆహుతి యజ్ఞంలో సమర్పిస్తారు. అప్పుడు ఆ యజ్ఞకుండము నుంచి సర్వాంగ సుందరి అయిన ఒక స్త్రీ పుడుతుంది. ఆ యజ్ఞకుండం మధ్యం నుంచి వస్తుంది. సర్వ సర్వ అలంకారములచే నిండి ఉన్నదట. చిరునవ్వు చేత పదహారు సంవత్సరముల వయస్సుతో కూడిన ఒక యువతి ఆ యజ్ఞగుండము నుంచి ఉద్భవించి వచ్చింది.
బ్రహ్మాది దేవతలు ఆ యువతికి అందరూ వరములు ఇచ్చారు. ఈమె సాధారణ శక్తి కాదు, తపశ్శక్తి గొప్పది. ఈమె శపించిన వరమిచ్చిన వెంటనే ఫలిస్తుంది. శపిస్తే పెద్ద పర్వతము కూడా భస్మం అయిపోతుంది, వరమిస్తే బంజరు భూమి కూడా సస్యశ్యామలంగా మారుతుంది. అలాంటి శక్తివంతురాలు ఈ అమ్మాయి. ఎక్కడ ఉంటుందో అక్కడ దారిద్ర్యం ఉండదు, సకల సౌభాగ్యము పాడి పంటలతో బాగా కూడి ఉంటుంది అని దేవతలు, బ్రహ్మాది దేవతలు ఆ యువతికి వరం ఇచ్చారు. ఆ యువతి పైకి వస్తూనే ద్రుపదరాజు దగ్గరికి నాన్న తండ్రి అని చెప్పేసి ఆనందంగా దగ్గరకు వస్తుంటారు. ఆమెని ద్రౌపది అని చెప్పేసి, అంటే తల్లిదండ్రుల గర్భములో పుట్టినటువంటి స్త్రీ కాదు. పుట్టినటువంటి వాడికి శక్తి తక్కువ ఉంటుంది. ఆమె పుట్టింది కాదు, పైలోకం నుంచి వచ్చి యజ్ఞకుండం నుంచి వచ్చింది అంటే ఆ యజ్ఞకుండములో ప్రజ్వలించే అగ్ని కూడా ఆమెను కాల్చలేకపోయింది. అంటే ఆ అగ్ని కూడా భయపడిపోయింది, ఆమెను తగలడానికి భయపడింది అంటే ఆమె శక్తి ఎంత ఉందో చూడండి. ఒకటే నిదర్శనం, మహాభారతంలో జూదమాడుతూ ధర్మరాజు అంతా ఓడిపోతాడు, చివరకు ద్రౌపదిని కూడా పెట్టి ఓడిపోతాడు. ఆ దుర్యోధనాదులు ద్రౌపదిని దాసిగా పట్టి లాగాలని చూసేటప్పుడు ఒక్కసారి కళ్ళతో చూస్తూ ఉంటే కృష్ణుడు వ్యాస భగవానులు చెప్తారు. ఆమెకు మాత్రం అగుపిస్తారు, మిగతా వాళ్ళకి అగుపించారు. కృష్ణుడు అక్కడ లేడు, అయినా ఆమెకు వచ్చి అగుపిస్తాడు. ద్రౌపది, నేను చెప్పింది ఆలోచించు, నీవు ఆ కళ్ళతో చూడొద్దు, చూస్తే దుర్యోధనులు వాళ్ళందరూ ఇప్పుడే భస్మం అయిపోతారు, వాళ్ళు కాకూడదు, ఇంకా వాళ్ళు అన్యాయం ఎక్కువ చేయాలా, వాళ్ళ అన్యాయం పండాలా. మహాభారతంలో వాళ్ళు పిలుచుకొచ్చిన పాపిష్టులైన రాజులందరూ హతమార్చాలంటే వాడు యుద్ధానికి రావాలి. ఇప్పుడు నీవు వీనొక్కనే చంపేస్తావు, మిగతా దుర్యోధనుల పరివారం వాళ్ళందరూ మిగిలిపోతారు. దయచేసి నీ చూపులతో కళ్ళతో చూచి వాడిని చంపొద్దు అని చెప్పేసి కృష్ణ పరమాత్ముడు చెప్పిన తర్వాత ద్రౌపది శాంతపడింది అంటే ఆమె తపశ్శక్తి ఎంత ఉంది చూడు. అలాంటి భారత నారీమణి ఆ మహాశక్తి ద్రౌపదీదేవి. అలాంటి ద్రౌపది దేవస్థానము ధర్మరాజు పాండవుల దేవస్థానంగా ఇక్కడ చెప్తూ ఈ రామాపురంలో ఈ రోజు ఆ ద్రౌపది అమ్మవారి ధర్మరాజుతో కళ్యాణ మహోత్సవం చేస్తున్నారంటే నిజంగా ఈ ఊరుకు సస్యశ్యామలంగా ఉంటుందో, అన్ని రకాల ఈ ప్రజలు బాగుంటారు. ఎక్కడ పాండవులు అక్కడ శ్రీకృష్ణుడట. ఎత్ర యోగేశ్వర కృష్ణ ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయోభూతి ధ్రువా నీతిర్మతిర్మమ. ఎక్కడ శ్రీకృష్ణుడో, ఎక్కడ అర్జునుడో, ఎక్కడ పాండవులో అక్కడ విజయము, నీతి, ధర్మము, న్యాయము అంతా ఉంటుందట. కాబట్టి అలాంటి శ్రీకృష్ణునికి, పాండవులకు, ద్రౌపదీదేవికి నిలయమైన ఈ దేవస్థానం ఈరోజు కళ్యాణ మహోత్సవంతో కళకళలాడిపోతుంది. మీరందరూ కూడా ఆ కళ్యాణం కొరకు వేచి ఉన్నారు. రామాపుర భక్తులు మీకందరికీ కూడా ఆ భగవంతుడు గోపాలకృష్ణుడు, పాండవులు, ద్రౌపది అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీకందరికీ కలగాలని చెప్పేసి ఆ దేవదేవుని నేను ప్రార్థిస్తూ అర్చక స్వాముల వారు సిద్ధంగా ఉన్నారు కళ్యాణ మహోత్సవానికి. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన పద్దెనిమిది రోజుల పాటు చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నారు గ్రామాపుర పెద్దలందరూ. వారందరికీ కూడా నా అభినందనలు. మా అత్యంత శిష్యుడు నవీన్ కుమార్ రెడ్డి, అతని వల్ల వీళ్ళందరూ పరిచయం అయ్యారు. అతడే కాదు, నవీన్ కుమార్ రెడ్డి కాక ఆ గ్రామస్తులందరూ మా దగ్గరకు వచ్చారు. అందరికీ కూడా శుభాశిష్యులు, శుభాభినందనలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని, తదుపరి కార్యక్రమాన్ని మీరు మొదలు పెట్టాలని చెప్పేసి అర్చక స్వాముల వారిని నేను కోరుతున్నాను. నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
ఇష్టదేవి పరబ్రహ్మ స్వరూపిణే దాతుమిజ్ఞాయ దాతుమిజ్ఞపతే దేవి స్వస్తిర్మనః సర్వమంగళ మాంగళ్యే వేదిక శారదే శరణం వందే దేవి నారాయణ నమోస్తుతే కాత్యాయనాయ విఘ్నే కన్యకుమార ధీమనే తన్నో ద్రౌపది దేవత అనుకూల కటాక్ష సిద్ధిరస్తు. ఐమోత స్మతోస్తు తోడ్గినంతో ఐమోత స్మతోస్తు. ఓం నమస్తే నమః నమస్కీనాం పూర్వాగానాం షష్ఠి నమో భువై నమస్తే భువై తమసం గోపాయ ఏకదస్మిత అలంకారాత్మోతస్మతోస్తు. శుక్లాం వర్ధం ఇష్టం జస్వర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయే అర్విఘ్నం శాంతే యశత్ భర్త పాశ్చత పరిశిష్టం యజ్ఞం యజ్ఞామి అస్తర్గం సమర్పయామి పాదిహో పాద్యం సమర్పయామి స్థాపయామి స్థానాంతమాచనీయం సమర్పయామి సిద్ధోసక స్నానం సమర్పయామి వస్త్రకం సమర్పయామి దివ్య పరిమళ గంధం ధరయామి గంధ దురాభూషణే అలంకారాత దివ్య పరిమళ గంధం ధరయామి ఆరుద్రాతం కుంకుమ సమర్పయామి ఏతే గంధాంతర పత్తరస్ప ధూపదీప ఓం కేశవాయ నమః నారాయణాయ నమః మాధవాయ నమః గోవిందాయ నమః విష్ణువే నమః మధుసూదనాయ నమః త్రివిక్రమాయ నమః వామనాయ నమః శ్రీధరాయ నమః ఋషికేశాయ నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః సంకర్షణాయ నమః వాసుదేవాయ నమః తన్నాసనాయ నమః చతుర్భుజాది గదాదాయ నమః దేవకీ నందాయ నమః నందగోపాయ నమః యతే గంధాంతర పత్తరస్ప ధూపం సమర్పయామి వాద్యం మనస్పతి కపిలారోధం ధూపోర్థం ధూపం సమర్పయామి ధూపదీపార్థం తాంబూలం సమర్పయామి ప్రోక్ష ప్రోక్షాచమ్య నారికేల ఫల నివేద్యం కదలీ ఫల నివేద్యం కాశ్మీర ఫల నివేద్యం ప్రాణాయ స్వహ ఉదయాయ స్వహ బ్రహ్మణాత్మే మధ్య మధ్య పానీయం సమర్పయామి.
కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి. యకాంతాయ కళ్యాణమదే నిజజ్ఞానాం శ్రీ వెంకటేశ్వర సర్వమంగళ మంగళే వేదిక సాతే శరణం వందే దేవి నారాయణ నమోస్తుతే. వ్యపకల్పయ సర్వేభ్యః శ్రీ వైష్ణవేభ్యో నమః.
హిరణ్యవర్ణం మరణం ఆద్య బ్రహ్మణే ద్వితీయాదే శ్వేతరా కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భే శ్రీక్షేత్రాగ్నేయప్రదేశే కృష్ణా కావేరీ మహేంద్రదేశే శోభనగృహే సమస్త బ్రాహ్మణ హరిహర గురుజన సన్నిధో అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ స్వస్తి విశ్వాసనామ సంవత్సరే ఉత్తర దక్షిణాయనే శరదృతువాసిమ శుక్లపక్షాం సంక్రాంతి సమయో ఏవం గుణ విశేష నిష్ఠాయాం శుభతిథో పార్ణం దేవ దశాంగులో గుగ్గులోపేతం సుమంద్ర మనోహరం కపిలాకృత ధూపోయం ప్రతిష్టదాం ధూపమార్గాపయామి. ఓం మంగళం కోసల్యాయ చక్రవర్తి తనోజాయ సార్వభౌమాయ మంగళం వేద వేదాంతరూప హిరణ్య పాత్ర పదో సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం కళ్యాణ అద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఓం విష్ణునారాయణం దేవమక్షరం పరమం పదం యో యం వేద యో పామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అగ్నిర్వా అపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. యో అగ్నిర్వో అపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అపో వై అగ్నిర్వా అపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. యయం వేద యో పామాయతనం వేద ఆయతనవాన్ భవతి. చంద్రమా వా అపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. యో చంద్రమా వా అపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అపో వై చంద్రమా వా అపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. యయం వేద యో పామాయతనం వేద ఆయతనవాన్ భవతి. నక్షత్ర అపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. యో నక్షత్ర అపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అపో వై నక్షత్ర అపామాయ
అద్యాయ నమః, ఇందిరాయ నమః, ఇందిశీలాయ నమః, ఆరోగ్యాయ నమః, భాస్కరాయ నమః, ద్రౌపద్యాయ నమః, కమలాయ నమః, కాంతాయ నమః, వైవిధ్యాయ నమః, శుక్రపదాయ నమః, శివాయ నమః, నిత్యాయ నమః, శ్రీకృష్ణాయ నమః, జయాయ నమః, మంగళనిధాయ నమః, వశిష్ఠాయ నమః. ఏతే గంధాత్తర పత్తరుష్ప ధూపదీప జపకర్ప్య సర్వేభ్యః శ్రీ వైష్ణవేభ్యో నమః.
ఓం దైవం ఆత్మానంద సంప్రోక్షణ గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరే జలేహం సద్గురు. ఓం భూస్వహ భూస్వహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఆపోజితో అమృతమ భూర్భువస్వరో.
యాస్యామి బ్రహ్మ ఇష్టమాయ శృగ్వేదో సామవేదో చతుర్వేదో ఏతే గంధాత్తర పత్తరస్ప ధూపదీప శతమాన భవచతాం లక్షేవేంద్ర ఆయుష్యేవేంద్రే ప్రతిష్టతే.
పరమం పరం విశ్వద పరమా నిత్యం విశ్వనారాయణ హరి ఓం విశ్వమేధ. ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవనహేతునా కంఠే భద్రామి శుభే సంజీవజరదాశయం మాంగళ్యధారణ శుభ మహోత్సవస్తు శతమానం భవతి పురుషేంద్ర ఆయుష్యేంద్రియే ప్రతిష్టతే మనోవాంఛాఫలసిద్ధిరస్తు అక్షయ భోగ్యాభివృద్ధిరస్తు.
నువ్వు అటు పోయినావు అనుకో, ఆయన పూజారే కనబడతాడు.
రాజాయ రాజాయ విశ్వనారాయణ దేవ భక్తజన విశ్వదర్పణమాన నిత్యం విశ్వనారాయణ నారాయణ మహాదేవం పరాయణం నారాయణ పరజ్యోతిరాత్మ నారాయణ పరః నారాయణ పర బ్రహ్మ నారాయణ పరః నారాయణ పరో ధ్యానాయ నారాయణ పరః సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. లక్ష్మీ క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి రాజీ భోజ సముద్రదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ గంగాధరా త్రైలోకకుటుంబినీం శ్రీరాం వందే ముకుంద ప్రియాం. రుద్రలక్ష్మీ భువనలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి జయలక్ష్మీ ధనలక్ష్మీ సర్వసర్వ భవంతో రాజాధిరాజాయ నమో వయం వరుణాయ గోమహే కామాయ కామాయ కామేశ్వరో వైశ్రవణో కుబేరాయ వైశ్రవ మహారాజాయ నమః. ఓం నమః.
ప్రార్థిస్తున్నాం. లోకమాతాపురం వాస్తవ్యులు Gangadharam Sri Lakshmi medical shop, Sri Lakshmi medical shop Lokamatapuram వాస్తవ్యులు గంగాధరం గారు అమ్మవారి గుడికి పెళ్లి కొడుకుకి పెళ్లి కూతురికి ఇద్దరికి వంద వంద రూపాయలు బహుకరించారు. వారికి వారి కుటుంబానికి ఆ ద్రౌపది మాత శ్రీకృష్ణ పరమాత్మ ఎల్లవేళలా ఐశ్వర్య ఆయుర ఆరోగ్య భోగ భాగ్యములు సదా కాపాడాలని ప్రార్థిస్తున్నాం.
దిగువ రామాపురం వాస్తవ్యులు పొన్న మురళి గారు అమ్మవారి గుడికి నూట ఒక్క నూట ఒక్క రూపాయి బహుకరించారు. వారికి వారి కుటుంబానికి ఆ ద్రౌపది మాత శ్రీకృష్ణ పరమాత్మ.